సడక్ సురక్ష.
సడక్ సురక్ష, సడక్ సురక్ష, జీవన్ రక్ష. సడక్ సురక్ష, జీవన్ రక్ష. సడక్ సురక్ష, జీవన్ రక్ష. సడక్ సురక్ష, జీవన్ రక్ష. సడక్ సురక్ష, జీవన్ రక్ష.
వారిని తెమ్ము. నేడు ఎవరి ప్రాణాలను హరింపవలెనో చూద్దాం.
ప్రభువా, భూలోకంలో మానవులు పోతున్నారు. సడక్ సురక్ష, సడక్ సురక్ష, జీవన్ రక్ష. సడక్ సురక్ష, జీవన్ రక్ష. సడక్ సురక్ష, జీవన్ రక్ష. సడక్ సురక్ష. जब फोन है उठाना, गाड़ी नहीं। जब फोन है, गाड़ी नहीं। जब फोन है, गाड़ी नहीं। जब
చిత్రగుప్త, భూలోకుతున్నారు. వెళ్ళి వాళ్ళను తీసుకువద్దాం పద.
ప్రభువా.
హహహ. హహహ.
Seat belt, seat belt, seat belt, seat belt.
మీ ప్రాణాలను కాపాడుకోండి. మాలాంటి వాళ్ళు మీకోసం.
Finale for giving a great message that a number of daughters are still
వేములవాడ పట్టణంలో శ్రీ చైతన్య టెక్నో స్కూల్ వారి ఆధ్వర్యంలో ఈ ట్రాఫిక్ మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమం అంటే మనం ఎన్నిసార్లు చెప్తున్నా ఈ చిన్న చిన్నవి, ఈ హెల్మెట్ పెట్టుకోవడం, హెల్మెట్ పెట్టుకున్నాక దాన్ని స్ట్రాప్ పెట్టుకోవడం, తర్వాత ఇంట్లో మన కార్లో కూర్చున్నప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవడం, మన తోలే డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకుంటారు, పక్కన కూర్చున్న మన ఫ్యామిలీ పిల్లలు సీట్ బెల్ట్ పెట్టుకోరు. అట్లా చాలా ఇన్సిడెంట్లలో ఓఆర్ఆర్ మీద మన దగ్గర అయినటువంటి చాలా యాక్సిడెంట్స్ లో సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నారు, తోలేటోళ్ళు ఒకళ్ళే పెట్టుకుంటున్నారు, డ్రైవర్ తప్ప పక్కన ఉన్న వాళ్ళు పెట్టుకుంటున్నారు. అట్లా ఫ్యామిలీ చాలా మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ శ్రీ చైతన్య టెక్నో స్కూల్ వారికి నేను నా మనస్ఫూర్తిగా ఈ ప్రోగ్రామ్, ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మనం ఈరోజు 31st గురించి కూడా చాలా సూచనలు పబ్లిక్ చేయడం జరిగింది. గత మీరు అందరూ చూస్తున్నారు, గత వారం 10 రోజుల నుంచి వేములవాడ పట్టణంలో విపరీతమైన, అంటే చాలా రిగరస్ గా మేము వెహికల్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం. ఈ చాలా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో వెహికల్స్ అన్ని సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఓపెన్ డ్రింకింగ్ ఇవన్నీ కూడా లా ఎన్ఫోర్స్మెంట్ లో భాగంగా ఇవన్నీ చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ చేయడానికి మాకున్న ఒకటే ఒక ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. చాలా మంది చాలా నిర్లక్ష్యంగా తమ ప్రాణాలను చాలా నిర్లక్ష్యంగా పోగొట్టుకుంటున్నారు. దానివల్ల చాలా విలువైన కుటుంబాలు రోడ్డు బారిన పడుతున్నాయి. ఇట్లా ఎవరికి జరగద్దు, ఎవరి కుటుంబం కూడా ఈ రోడ్డు ప్రమాదాలకు గురి కావద్దు, ఎవరు కూడా ఎవరి ఫ్యామిలీ కూడా అనాథలు కావద్దు అన్న మంచి ఉద్దేశంతో ఇవన్నీ చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ 31st సందర్భంగా కూడా అందరికీ మా యొక్క పోలీస్ తరపు నుంచి ఒక విన్నపం ఏంటంటే, ఎవరు కూడా దయచేసి ఎవరు కూడా మీరు ఏదైనా తాగాలి, ఏదైనా చేయాలంటే ఇంట్లో తాగండి, తాగి డ్రైవ్ చేయొద్దు, తాగి ఈ రోడ్ల మీద రావద్దు. అనవసరంగా మీరు మీ విలువైన, మీ అమూల్యమైన విలువైన మీ ఫ్యామిలీ కోసం ఉండాల్సినటువంటి మీ యొక్క ప్రాణాలను తీసుకోవద్దని విన్నవించుకుంటాను. ఈ ప్రోగ్రామ్ ఇంత ఇంత మంచి ప్రోగ్రామ్ పెట్టినందుకు ఈ మేడం గారికి, స్కూల్ యాజమాన్యానికి అందరికీ మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you. అంటే ఒక మెసేజ్ ద్వారా, ఒక పాట ద్వారా, తమ చక్కని డాన్స్ ద్వారా ఇంత చక్కటి మెసేజ్ ని రోడ్ అవేర్నెస్ సంబంధించి రిగార్డింగ్ ఈ హెల్మెట్ వియర్ చేయడం గురించి కానీ, తర్వాత ఈ సీట్ బెల్ట్ గురించి కానీ, ట్రాఫిక్ గురించి కానీ ఇంత చక్కగా ఒక ప్రోగ్రామ్ లాగా అరేంజ్ చేసి మంచి మంచి మెసేజ్ ఇచ్చిన ఈ చిల్డ్రన్స్ అందరికీ మా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.